Thank you BVS Ravi గారు. Kona Venkat గారిని మాట్లాడాల్సిందిగా కోరుకున్నాం. క్షమించాలి ఇంతసేపు మిమ్మల్ని నుంచోపెట్టినందుకు.
No. అంటే వీళ్ళందరి కష్టం, వీళ్ళందరి భావోద్వేగం చూస్తుంటే ఎంతసేపు అయినా చూసి వింటూ ఉండాలనిపించింది. అసలు నేను ఈ ఫంక్షన్ రావడం కారణం వేణు. ఈ ఫంక్షన్కి రప్పించింది రాజు వెడ్స్ రాంబాయి. అఖిల్ ఒక కానిస్టేబుల్ కొడుకు మెగాస్టార్ అయ్యాడు, ఒక కానిస్టేబుల్ కొడుకు పవర్ స్టార్ అయ్యాడు. మళ్ళీ ఒక్కొక్క కానిస్టేబుల్ కొడుకుగా నువ్వు ఇంకా పెద్ద అంత హైట్స్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మనస్ఫూర్తిగా నమ్మేది ఏంటంటే, పెద్ద సినిమాలు, స్టార్స్ యాక్ట్ చేసే సినిమాలు పెద్ద హిట్ అయితే రికార్డ్స్ క్రియేట్ చేస్తాయి. కానీ ఇలాంటి సినిమాలు హిట్ అయితే మన బోస్ లాంటి డైరెక్టర్స్ని క్రియేట్ చేస్తాయి, సురేష్ బొబ్బిలి లాంటి వ్యక్తుల్ని క్రియేట్ చేస్తాయి, ఇటువంటి మంచి యాక్టర్స్ని క్రియేట్ చేస్తాయి. రికార్డ్స్ కాదు. వీళ్ళ వల్ల యాక్చువల్గా నిజం చెప్పాలంటే పెద్ద సినిమాల కన్నా ఇలాంటి సినిమాలు, మీనింగ్ఫుల్ సినిమాలు, కంటెంట్ ఉన్న సినిమాలు ఇవి ఆడితే థియేటర్స్కి డోకా ఉండదు. థియేటర్స్ అన్నీ కళ్యాణ మండపాలుగా మారిపోయే దుస్థితి ఉండదు ఈ రెండు రాష్ట్రాలకి. ఈ సినిమాల్ని బతికిస్తున్న సినిమా రాజు వెడ్స్ రాంబాయి. ఇలాంటి సినిమాలు ఒక మరాఠీ ఇండస్ట్రీకి సైరత్ అనే సినిమా ఉంటే తెలుగు ఇండస్ట్రీకి రాజు వెడ్స్ రాంబాయి, నో డౌట్. అది నేను గర్వంగా చెప్తున్నా. నన్ను ఫంక్షన్కి పిలిచి నన్ను మీ సక్సెస్లో నన్ను కూడా ఒక భాగం చేసినందుకు మీ అందరికీ thanks. Thank you.
Thank you Kona Venkat గారు. Thank you so much for your time. And now blockbuster director Bobby గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.